కొంతమంది ఇప్పుడు కూడా ఆదివారం ఆరాధనలో చందాకర్ర తీసుకొని అలా రారు, పెట్టి పట్టుకొని అందరూ వాళ్ళే వచ్చి లైన్లో వేసి వెళ్ళాలి. ఒకసారి ఒక ఆయన అంటున్నాడు, మీరు చందాకర్ర పట్టుకొని తిరుగుతారు, ఇన్ని బాగా చెప్తారు కదా బైబిల్లో అది లేదు ఇది లేదని, మరి చందాకర్ర పట్టుకొని తిరుగుతారు, అట్లుందా బైబిల్లో? బైబిల్లో ఏముంది? కానుకలు పెట్టి అని ఉంది, కానుకలు పెట్టి అని ఉంది కాబట్టి కానుకలు పెట్టే పెట్టాలి అని చెప్పేసి. వాస్తవంగా ఇక్కడ మీరు ఇప్పటికి కూడా కొన్ని చర్చిల్లో కానుకలు పెట్టి పెట్టి వాళ్ళే లైన్లో వచ్చి వేసి వెళ్తూ ఉంటారు. ఎందుకు పెట్టి పెట్టారని ఎప్పుడైనా అడిగారా? దీన్ని బట్టే కొంతమంది అంటే మన కన్వీనియన్స్ని బట్టి. ఇప్పుడు అక్కడ ఏంటంటే ఆజ్ఞల్లో రెండు రకాలైనటువంటివి. ఒకటి ఆజ్ఞ అనేటువంటిది మనకి ఇచ్చినప్పుడు అందులో ఏదైతే దేవుడు ఖచ్చితంగా చేయమని చెప్పాడో దాన్ని మనం మార్చడానికి లేదు. ఉదాహరణకు నోవాహుకు చితిసారకు మ్రానుతో కట్టు అన్నాడు, కట్టడానికి లేదు. కానీ ఓడగట్టు అన్నప్పుడు ఏ టూల్స్ ఉపయోగించాలో చెప్పలేదు. నువ్వు రంపం వాడుకో, లేకపోతే నువ్వు చిజిల్ వాడుకో, లేకపోతే నువ్వు హ్యామర్ వాడుకో, నువ్వు నెయిల్స్ వాడుకో, వాటిని గురించి ఏం చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏదైనా వాడుకోవటానికి ఆయనకి సౌలభ్యం ఉంది. కానీ చెప్పినటువంటి దాన్ని మాత్రం మార్చడానికి లేదు. కానుక ఇవ్వు అని చెప్పేసి అన్నాడు, కానీ నువ్వు పెట్టే పెట్టంటే అప్పుడు పెట్టిన మార్చడానికి లేదు. ఇవ్వు అన్నటువంటి దేవుడు మనం ఎట్లా ఇవ్వాలనేటువంటి చెప్పలేదు. కాబట్టి నువ్వు ఒకవేళ కానుకలు పెట్టి పెట్టుకో, చందా కర్ర పెట్టుకో, ఒకటి పెట్టుకో, నాలుగు కర్రలు పెట్టుకో. ఒకసారి పెద్ద స్థానిక సంఘాలు ఉన్నప్పుడు నలుగురు చందా కర్రలు పట్టుకొని అలాగే తిరుగుతూ ఉంటారు. ఇక ఇవాళ రేపు అయితే ఆన్లైన్లో కానుకలు తీసుకోవచ్చు అని కొందరు అడుగుతున్నారు. ఆన్లైన్లో కానుకలు తీసుకోవచ్చు అంటే ఇప్పుడు అంతా మనీ డిజిటల్ మనీ అయిపోయింది కాబట్టి నువ్వు గూగుల్ పే పెట్టుకో, ఫోన్పే పెట్టుకో, నువ్వు ఏ మోడ్లో నువ్వైనా నువ్వు కలెక్ట్ చేసుకో, అది కూడా ఒక కలెక్షనే. ఆ రోజుల్లో ఉన్నప్పుడు పెట్టి పెట్టేవారు. ఈరోజు మనం పెట్టి పెట్టేవాళ్ళంటే పెట్టి పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. మీరు ఎప్పుడైనా గమనించండి, మన దగ్గర చందాకర్ర పట్టుకొని వస్తున్నారు. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, ఈ చందాకర్రలు పల్లెటూరులో అయితే ఎందుకు పనికిరావు. ఒక ఆమె కేజీ బియ్యం తీసుకొని వచ్చింది, ఇచ్చి వెళ్ళాలని దేవునికి. అవన్నీ ఇత చందాకర్రలో పోసినాయి అనుకోండి, చందాకర్ర పట్టదు. ఒకసారి నేను ఒక స్థానిక సంఘానికి వెళ్తే చందాలు అనగానే గంప పట్టుకొని బయలుదేరారు. ఇన్ని డబ్బులు వేస్తారా అనుకున్నా నేను. అంటే మన దగ్గర ఎప్పుడు టౌన్లో డబ్బులే కదా వేయటమో, ఇన్ని డబ్బులు వేస్తారంటే అలా వెళ్తే కూరగాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, బియ్యం అందులో వేసిన వాళ్ళు ఉన్నారు, కోడి గుడ్లు పెడితే గుడ్లు కూడా తెచ్చారు కొంతమంది. ఇది అది అనే లేదు, అన్ని రకాలు అందులో వేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నది అదే, దేవుడు వాళ్ళని దీవించి ఇచ్చింది అదే ఇచ్చిందని. అంటే మనకి ఇప్పుడు టౌన్ వచ్చేసరికి ప్రతిదాన్ని ఏం చేస్తున్నామంటే ధనంతో మార్చేస్తున్నాం కాబట్టి ధనం ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు అది డిజిటలైజేషన్ అయిపోయింది కాబట్టి నువ్వు దాన్ని ఆ డిజిటల్ మనీగానే నువ్వు పంపించవచ్చు. అది ఫోన్పే, గూగుల్ పే, లేకపోతే అకౌంట్ ట్రాన్స్ఫర్, నువ్వు ఏదైనా పంపించవచ్చు దేవునికి ఇవ్వటం అనేటువంటిది. అంతేగాని అక్కడ పెట్టి పెట్టారు నేను పెట్టే పెడతాను అనేటువంటిది కాదు.